ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 21 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24, 25, 26 వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానమందు దృష్టి ఉంచెను. వ్యాఖ్యానాంశం ఎంపిక. వ్యాఖ్యానాంశం ఎంపిక. వ్యాఖ్యానం: మోషే తల్లిదండ్రులు మోషేను పెంచుచున్నప్పుడు ఏ సమయంలోనైనా అతనిని ఫరో అంతఃపురానికి తిరిగి తీసుకువెళ్ళిపోతారని ఎరిగి అతనికి జాగ్రత్తగా బోధిస్తూ పెంచారు. బాలుడైన మోషేను పెంచుచున్నప్పుడు అతని తల్లిదండ్రులు అతనికి యెహోవా మార్గములను తెలిపి అతని హృదయములో దేవుని వాక్యమును దాచిపెట్టటానికి ఎంత శక్తిని వెచ్చించారో కదా. ఒకరోజు రానే వచ్చింది, మోషే వారి నుండి దూరమైపోయాడు. ఫరో కుమార్తె యొక్క దత్తపుత్రుడిగా అతనికి ఐగుప్తు విధానాలను బోధించటం జరిగింది. అతని స్థానం అతనికి కట్టబెట్టిన అన్ని అధికారాలను అతడు అనుభవించసాగాడు. ఒకరోజు మోషే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఐగుప్తులోని సంపదలన్నీ రాబో మహిమకు సాటిరావని అతడు ఎంచాడు. మన కుమారుల్లో కుమార్తెలలో ఈ విలువలను పెంపొందించటానికి తల్లిదండ్రులుగా మనకు ప్రభు సహాయం ఎంత అవసరమో కదా. మోషే వలె మన కోసం నిరంతరం ఎలాంటి నిర్ణయం తీసుకోవటం మనలో ప్రతి ఒక్కరి బాధ్యత. మనం కూడా సరైన ఎంపిక చేసుకోవాలి. మనము క్రైస్తవ కుటుంబంలో పెరిగి ఉండవచ్చు. బహుశా రక్షణ పొంది బాప్తీసం తీసుకొని చిన్న వయసులోనే స్థానిక సంఘంలో ప్రభు బల్లలో పాలు పొందిన గొప్ప ఆశీర్వాదాలు మనం పొంది ఉండవచ్చు. బహుశా మనం నమ్మకంతో అలా చేసి ఉండవచ్చు. లేక మన స్నేహితులు అలా చేస్తున్నారని వారిని చూసి ఆ విధంగా చేసి ఉండవచ్చు. లేక మన తల్లిదండ్రులను సంతోషపెట్టడం కోసమో వారిని నిరాశపరచకూడదని, వారికి అవమానం కలిగించకుండా నడుచుకోవాలని అవన్నీ చేసి ఉండవచ్చు. కానీ మోషే చేసినట్లే మనం నిర్ణయం తీసుకోవాలి. ఇతరుల కోసం గాక మనంతట మనమే దేవుని సంతోషపెట్టటానికి దేవునికి అప్పగించుకొని అట్టి నిర్ణయం తీసుకోవాలి. ఆయన మన ఎడల చూపిన మిక్కుటమైన ప్రేమకు ప్రతిస్పందనగా మనం ఆయనకు విధేయత చూపాలి. సాతాను మనలను మరల్చటానికి ఈ లోకములోని కపటమైన ఆకర్షణలను ఉపయోగించాలని ప్రయత్నిస్తాడు. ఎందుకంటే మన జీవితాలలో ప్రభువుకు మనమిచ్చే ఘనమైన స్థానాన్ని దోచుకోవటమే సాతాను అభిలాష.
కానీ ఈ లోకము, సాతాను అందించే వాటన్నిటికంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఆలోచించి మోషే ఉద్దేశపూర్వకంగా దేవునిని ఎంచుకున్నాడు. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.